అందరికీ జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వచ్చి ఒక నిరసనను BC, SC, ST, Minority అణగారిన వర్గాల తరపున తెలపడానికి వచ్చాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఒక వార్త వస్తుంది, ఏదైతే పార్లమెంటు సమావేశాలు ప్రస్తుతం జరుగుతున్నాయో అందులో ఒక వార్త ఏమని వస్తుందంటే, భారత రాజ్యాంగ పీఠిక నుండి లౌకికవాదము మరియు సామ్యవాదం పదాలను తొలగించడానికి ఈ ఫ్యాసిస్ట్ బీజేపీ గవర్నమెంట్ బిల్లు ప్రవేశపెట్టబోతుందనే వార్తలు వస్తుంది. ఈ వార్తలను ప్రతి ఒక్క భారతీయుడు తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు కూడా సామ్యవాదం అనే పదాన్ని తొలగిస్తామని బీజేపీ నాయకులు వాగ్దానాలు ప్రజల మధ్య చేస్తున్నారు. మీ బాబు సొత్తా ఏమన్నా రాజ్యాంగము, రాజ్యాంగ పీఠిక ఏమన్నా, మీ అబ్బ సొత్తా ఏమన్నా? భారతదేశ ప్రజలమైన అందరం కలిసి ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి అందరికి ఇచ్చారు. బీజేపీ ఒక్కరి సొత్తేం కాదు. మీ మనువాద ఆలోచన విధానము, మీ 1 or 2% పబ్లిక్ను రాజులుగా చేసి మిగతా 98% ప్రజలను బానిసలుగా చేసుకొని మీ మనస్తత్వము నశించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో అందరూ సమానమే. లౌకికవాదం అంటే సెక్యులరిజము. భారతదేశము లౌకికవాద దేశము. ఈ దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సంస్కృతులు సమానము. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు మరియు పక్కవారి సంస్కృతిని, పక్కవారి మతాన్ని గౌరవిస్తారు. కానీ ఇదే చెబుతుంది లౌకికవాదం. దీని వ్యతిరేకంగా మీరు ఏదైనా బిల్లు పెట్టి ప్రవేశపెడితే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతారని మీ యొక్క చెడు ఉద్దేశాలు ప్రజలందరికీ తెలుసు. మీరు ఈ రాజ్యాంగాన్ని అంతం చేసి మనువాదాన్ని తీసుకురావాలనుకుంటున్నారు. అది భారతదేశ ప్రజలమైన మేము ఎప్పటికీ దాన్ని అంగీకరించి ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మా ప్రాణాలను వరకు పోరాడతాము. మరియు మా భవిష్యత్తు తరాలు కూడా రాజ్యాంగం అనే ఈ గొడుగు కిందే బ్రతుకుతాయి కానీ మీ మనువాదం అనే మీ బానిసతత్వం మాకొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రముఖులందరికీ స్వాగతం పలుకుతూ ఒక క్రైస్తవ